లీడ్స్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ మధ్య తొలి టెస్టు ఆసక్తికరంగా ప్రారంభమైంది. టాస్ గెలిచిన ఇంగ్లాండ్ బౌలింగ్ ఎంచుకోవడం, పేసర్లకు అనుకూలమైన పిచ్ ఉండడం ఇవన్నీ మామూలే. కానీ అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన విషయం ఒక్కటే, స్టార్ ఆల్రౌండర్ Nitish Kumar Reddy జట్టులో లేకపోవడం. ఒకవైపు యువ ఆటగాడు Sai Sudharsan టెస్టు అరంగేట్రం చేస్తుండగా, మరోవైపు 8 ఏళ్ల తర్వాత కరుణ్ నాయర్ టీమిండియాలోకి రీఎంట్రీ ఇస్తున్నాడు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
భారత తుది జట్టు ఎలా ఉంది? Jaiswal, Rahul, Sai Sudharsan, Gill captain, Pant wicket keeper, Karun Nair, Jadeja, Shardul, Bumrah, Siraj, Prasidh Krishna. ఇందులో ప్రధాన అట్రాక్షన్ Sai Sudharsan అరంగేట్రం. ఈ తమిళనాడు యంగ్ స్టార్ ఇటీవల టెస్టు జట్టులో అవకాశం కొట్టేశాడు. తన first class form, IPL performance తో సెలెక్టర్లను మెప్పించాడు. ఇంకా 2 నెలల క్రితమే భారత్ ఏ తరపున ఇంగ్లాండ్లోనే బాగా ఆడిన విషయం గుర్తు చేయాలి. అయితే ప్రధాన చర్చ Nitish Kumar Reddy గురించి. ఆస్ట్రేలియాపై సెంచరీ, బౌలింగ్లో 140+ స్పీడు, అద్భుతమైన ఆల్రౌండర్ అయినా అతడికి ఈ మ్యాచ్కి చోటు లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ ఇందులో కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ప్రధానంగా జడేజా, షర్దుల్ ఇద్దరు ఆల్రౌండర్లు కావడంతో నితీష్ పొజిషన్ క్లియర్ కాదు. అలాగే షర్దుల్ ఇటీవలి ప్రాక్టీస్ మ్యాచ్ల్లో సెంచరీ కొట్టాడు. దేశవాళీ క్రికెట్లోనూ కన్సిస్టెంట్, తీవ్ర అనుభవంతో ఇంగ్లాండ్ పరిస్థితుల్లోకి ఆడగలడనే నమ్మకంతో షర్దుల్ కి ఛాన్స్ ఇచ్చారు. ఇంకా ఓ స్పెషల్ మూమెంట్, కరుణ్ నాయర్ 8 ఏళ్ల తర్వాత జట్టులోకి తిరిగి వచ్చాడు. క్రికెట్లో ట్రిపుల్ సెంచరీ చేసిన చాలా అరుదైన భారత ఆటగాడైనా చాలా కాలంగా జట్టుకు దూరమయ్యాడు. ఇప్పుడు మంచి ఫాములో ఉండడంతో మరో ఛాన్స్ దక్కింది. ఇక షర్దుల్పై నమ్మకం పెట్టుకున్న టీం మేనేజ్మెంట్ ఈ నిర్ణయం సక్సెస్ అయితే బాగుంటుంది. లేదంటే రెండో టెస్టుకు నితీష్ తిరిగి రానున్నాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. మొత్తంగా LeedsTest జట్టులో కొత్త ఫేసెస్, అనుభవజ్ఞుల కలయిక కనిపిస్తుంది. Sai Sudharsan బ్యాట్తో ఎలా రాణిస్తాడో, షర్దులు ఇచ్చిన నమ్మకాన్ని ఎలా నిలబెట్టుకుంటాడో వేచి చూడాలి. మీ అభిప్రాయం ఏమిటి? నితీష్ ని పక్కన పెట్టడం సరైందేనా? కామెంట్స్ లో చెప్పండి. క్రికెట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.